Hallelujah, praise the Lord everyone. అందరూ బాగున్నారండి? మేము ఈ పనులన్నీ చక్కబరుచుకొని అన్నింటినీ ముగించుకొని క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా? బిడ్డలు క్షేమంగా వచ్చారా? స్కూల్స్ నుంచి, కాలేజెస్ నుంచి, ఆఫీస్లో జాబ్స్ చేస్తున్నవారు, కూలి పనులు చేసుకుంటున్నవారు, రకరకాలైనటువంటి వృత్తులు, ప్రతి ఒక్కరూ వారి జీవనోపాధిని ముగించుకొని క్షేమంగా గృహములకు చేరి తమ బిడ్డలతో కుటుంబంతో ఉన్నట్లయితే నిజంగా వారి జీవితము ధన్యమండి. ఇటు ధన్యత కలగజేయడానికి కారణము దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను ప్రేమిస్తున్నాడు. కనుకనే మనల్ని సజీవ లెక్కలో ఉంచి మన ద్వారా ఆయన మహిమ పొందాలనుకుంటున్నాడు. మన ద్వారా తన యొక్క ప్రేమను, తన యొక్క సంకల్పాలను, తన యొక్క ఉనికిని మనలో చాటాలని ప్రభువారు ఆశపడుతున్నారు. ఎందుకనగా ఆయనే మొదట మనల్ని ప్రేమించారు. మన పాపంలో మనము చచ్చిన వారమై ఉండగా ప్రభు తన ఆత్మచేత మనల్ని బ్రతికించారు. తన ప్రేమ చేత మనల్ని రక్తం పెట్టి కొనుక్కున్నారు. ఆయన ఆత్మను మనలో ఉంచడం ద్వారా మనము జీవాత్మ అయ్యాము. ఆయన ఊపిరి మనలో ఉన్నది. మనమంతా ఆయన సొత్తు. అయితే ఈరోజు ఎవరైనా ఎండిపోయిన స్థితిలో, నిట్టూరుస్తున్న స్థితిలో వారు ఇక బ్రతకటానికి నాకు ఎటువంటి ఆశ లేదు, ఎటువంటి నిరీక్షణ లేదు అంటూ నిస్సహాయ స్థితిలో ఉంటున్న వారైతే ప్రభు వాక్యం సెలవిస్తుంది, ఎండిన ఎముకలను జీవింపచేయటువంటి ఆత్మ దేవునికి మాత్రమే సాధ్యం. అట్టి ఆత్మ, అట్టి ఊపిరి ఆయన మీ అందరిపైన ఊదుచున్నాడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయంలో రాయబడినట్లుగా, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడువుము. ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారు సజీవులై లేచి లెక్కింప సఖ్యము కాని మహాసైన్యమై నిలిచిరి. ఆమేన్, హల్లెలూయా. ఎటువంటి స్థితిలో కూడా ఆయన నమ్మదగిన వాడండి. నీ పరిస్థితి ఎంత వరస్ట్గా ఉండని, ఎటువంటి హీన స్థితిలో, ఎటువంటి లోయ లాంటి స్థితిలో, చీకటైనా సరే ఆయన నీతోనే ఉన్నాడు. నమ్మదగిన దేవుడు, నమ్మదగిన వాడు, మాట ఇచ్చి నెరవేర్చుటకు సమర్థుడు. చచ్చిన స్థితిలో ఉన్నటువంటి మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని దేవుడు మరల తన జీవాత్మ ద్వారా పునరుద్ధరింపచేస్తారు. ఆధ్యాత్మికంగా చనిపోయిన స్థితిలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ఇంటిని సూచిస్తున్నటువంటి ఈ యొక్క దర్శనము మన జీవితాలను, మన యొక్క ఆధ్యాత్మిక స్థితిని కూడా ప్రతిబింబింపచేస్తున్నప్పుడు దేవుని వాక్యము సజీవము గలదై మన జీవితాలను కూడా ఉజ్జీవింపచేయును కాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మన స్థితిగతులన్నింటినీ ప్రభు పాదాల దగ్గర పెడదాం. అన్నింటినీ ఆయన చేతులకు అప్ప, అన్నింటినీ మరిచి మనం స్తుతులు చెల్లిద్దాం. స్తుతి నీ స్థితిగతులను మారుస్తుంది. స్తుతి ఆయన హృదయానికి నిన్ను దగ్గర చేస్తుంది. ప్రార్థన మన యొక్క జీవితానికి విజయాన్ని తీసుకుని వస్తుంది. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, నిన్న నేడు రేపు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, మారని దేవా, మార్పులేని దేవా, మీకు వందనాలయ్యా, స్తుతులయ్యా, స్తోత్రాలయ్యా. అయ్యా, నశించిపోయి అనేక చోట్లకు చెదరగొట్టబడిన నీ బిడ్డలను ప్రభువా, మరువని దేవుడవు ప్రభువా, విరువని దేవుడవు ప్రభువా, కాచి కాపాడుతున్న ప్రేమమయుడవయ్యా, మమ్మల్ని జ్ఞాపకంలో ఉంచుకొని సజీవ లెక్కలో ఉంచుతూ నీ చిత్తమును, నీ యొక్క సంకల్పమును మా జీవితాలను ఇంకా నెరవేరుస్తున్న దేవుడు ప్రభువ. యోసేపును అందరూ చనిపోయారు అనుకున్నారు ప్రభు. అనేకమైన కష్టములు యోసేపు జీవితంలో వచ్చినప్పటికీ నువ్వు విరవలేదయ్యా, నువ్వు మరవలేదయ్యా. ఎన్నటికీ ఎన్నటికీ నీ యొక్క వాగ్దానములు, నీవిచ్చిన దర్శనములను జ్ఞాపకం ఉంచుకొని నెరవేర్చే దేవుడవయ్యా తండ్రి. ఆయనను అన్నింటి మీద, అందరి మీద హెచ్చించారు ప్రభు. అన్యుల దేశంలో మీ నామము పొగడబడినట్లుగా అన్యుల దేశంలో మిమ్మల్ని మీరు హెచ్చించుకున్నారు తన జీవితం ద్వారా. అలాగే అయ్యా, నీ కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు నీ యొక్క అద్భుతం పొందుట కొరకు, నీ యొక్క ఆశీర్వాదాలు జీవించుట జీవించుట కొరకు, అనేక మంది ఎదుట నీకు సాక్షులుగా నిలబడుట కొరకు, ఇదిగో ఇప్పుడు బాధల గుండా, కష్టముల గుండా, అనారోగ్యముల గుండా, దరిద్రతల గుండా, అప్పుల గుండా ఎవరైతే నడిపించబడుతున్నారో, మోయబడిన గర్భము గుండా, నిందల అవమానములతో నడిపించబడుతున్నారో అటువంటి వారందరినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నానయ్యా. ఇదిగో ఈరోజు ఇల్లు లేక వారు ఎంతగానో బంధువుల వల్ల, అయిన వారి వల్ల నీచ స్థితిలో ఉంటున్న వారు ఉంటున్నారు ప్రభు. అటువంటి వారు ఉన్నారు. ప్రార్థన వసతులు అడుగుతున్న వారు ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రభు వారి ఆశ వ్యర్థము కాదని మీ నామములో ప్రకటిస్తున్నాము తండ్రి. అయ్యా, నమ్మదగిన దేవుడవు తండ్రి, ఎంతైనా నమ్మదగిన దేవుడవు ప్రభు. నీవు ఉంటే చాలయ్యా. ఆకాశములు మీరు నాకుండగా ఈ లోకంలో ఏది అక్కరలేదు. మీరే నా స్వాస్థ్యము, మీరే నా భాగమని ప్రభువ మేము నీకు మొరపెట్టుచున్నామయ్యా. నా దేవుడు నాకు న్యాయము జరిగించువాడు, యథార్థవంతులను వారి బిడ్డలను ఎన్నడూ మరువని దేవుడు, విడువని దేవుడవు ప్రభువ, ఎడబాయని దేవుడవు ప్రభువ, తరతరముల వరకు వారి బిడ్డలను దీవించు దేవుడవు తండ్రి. నీకు స్తోత్రములయ్యా. ప్రతి పరిస్థితిని మీ పాదాల దగ్గర పెడుతున్నాము తండ్రి. ధైర్యముతో, విశ్వాసముతో, నిరీక్షణతో ముందుకే సాగిపోతాం ప్రభు. నాగలి మీద చేయి వేసి వెనక తట్టు తిరిగి చూడక ప్రభువ, ముందుకే ముందుకే సాగిపోవు కృపను దయచేయండి ప్రభువ. ప్రతి వారి ప్రాణాత్మ శరీరంలో మీ పాదాల దగ్గర భద్రపరుస్తున్నాను ప్రభువ. ఏ అపవాది మీ కంచె దాటి రాకుండానట్లుగా ప్రభువ, ప్రతి వారి నేత్రములు తండ్రి దూతల కాపుదలను చూడగలుగుట తెరవండి ప్రభువ. మా జీవితాల్లో మీ యొక్క ఉనికిని తండ్రి యేసయ్య మీరు చూపుతున్నప్పుడు ప్రభువ, మేము ఆత్మీయ నేత్రములు తెరిచి మా యొక్క చెవులు తండ్రి మీ యొక్క మాటను ఆలకించినట్లుగా, మేము చూచున్నట్లుగా ప్రభువ, మా యొక్క హృదయములను మా మనోనేత్రములు తెరవండి ప్రభువ. బిడ్డలను ఆశీర్వదించండి. చిన్న బిడ్డలను, జాబ్స్ చేసుకున్న బిడ్డలను, యవ్వన బిడ్డలను ప్రభు, స్టడీస్ కంప్లీట్ చేసుకుని జాబ్స్ కొరకు వెయిట్ చేస్తున్న బిడ్డలను దీవించండి. వారిని ప్రభువ ఈ లోకంలో పడిపోకున్నట్లుగా, వారి జీవితాల ద్వారా తమ తల్లిదండ్రులకు మంచి పేరు వచ్చినట్లుగా తండ్రి, తమ తల్లిదండ్రులు సంతోషించు బిడ్డలుగా మీకు సాక్షులుగా ఉండటకు సహాయం చేయండి ప్రభు. యవ్వనంలో మీ కాడి కిందికి వచ్చుటకు, మీ కాడిని మోయుటకు ఇష్టపడదురు కాక. ప్రతి ఒక్క భార్యాభర్తలను దీవించండి. కుటుంబంలో ప్రభు శాంతి, సమాధానం, ఐక్యత, ప్రేమ విస్తరింప చేయండి తండ్రి. తల్లిదండ్రులను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. సాతాను సంచరించు ప్రతి చోట కూడా ప్రభు మీ యొక్క వాగ్దానములు ఎత్తి ప్రభు వాటిని మేము స్వతంత్రించుకుంటూ అపవాదిని ఓడించే శక్తిని మాకు దయచేయండి ప్రభు. ప్రతి వారిని మీ పాదాల దగ్గర సమర్పించుకుంటూ పనులన్నీ ముగించుకుని నిద్రకు వెళుచుండగా మంచి నిద్రను దయచేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకుని తర్వాత మరి ఒక రోజులోనికి ప్రవేశించు భాగ్యమును దయచేయమని నా ప్రభును రక్షకుడును త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.